ఆగురా సిద్ధయ్య, కేకేసి పిలిచెదవు నా తండ్రి గురువర్య, నా తండ్రి పిలిచెదవు నా తండ్రి గురువర్య, వాక్కని ఆలించి ఆగిపోనానయ్యో, నన్ను పంపవయ్యో నా తండ్రి గురువర్య. ఉండలేను తండ్రి ఇక ఉండలేనయ్యా, ఉండలేనా తండ్రి నోనండలేనయ్యా, ఇక ఉండరాదయ్యో నా తండ్రి గురు తండ్రి ఉండలేను, భూలోకంలోను మరి ఉండలేను. నీలాంటి గురువయ్యా నాకు దొరకరు తండ్రి, నీలాంటి గురువయ్యా నాకు దొరకరు తండ్రి, ఎగి వచ్చేస్తాను నా తండ్రి గురువర్య. మరిగెట్టి సమాధి మళ్ళెళ్ళి పోయినావా, మరిగెట్టి సమాధి మళ్ళెళ్ళి పోయినావా. ఉండను తండ్రి, ఇక ఉండను. అగోయా సిద్ధయ్య, నిజ స్వరూపము నాకు ధరించాలి, నీ నిజ స్వరూపము నాకు ధరించాలి, నీ పాదం పద్మములు నాకైనా ఇవ్వాలి, నీ పాద పద్మములు నాకైనా ఇవ్వాలి. పాదములు ఇడువను తండ్రి, నీ పాదం నీకు నొక్కను, నీ పాదమొగ్గను నా తండ్రి గురువర్య, నీ పాదమొగ్గను నా తండ్రి గురు నాయన. చెప్తాను, పరిపూర్ణమే వస్తు నీకు బోధించెదను తండ్రి కదా, పరిపూర్ణమే వస్తు నీకు బోధించెదను. పరిపూర్ణ వల్ల నా నలుగురు కొడుకులు నీకే బాధపరుస్తాను నాయన కదా, ఆగవయ్యా వచ్చేస్తాను. పరిపూర్ణ వల్ల బోధించి అప్పుడు వెళ్ళిపోతే వంగారు నాయన. ఆ సమాధి ఘట్టం చదివితే దారులు దారులు కారిపోయింది. అటువంటి గురువు నాయన బాల్యం కానించి, చిన్నప్పుడు కానించి.